నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ కార్యాలయంలో వినాయక చవితి సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పర్యావరణ పరిరక్షణకై 1000కి పైగా మట్టితో తయారు చేసినటువంటి వినాయక విగ్రహాలను కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఏర్పాటు చేశారు. ఈ మట్టి వినాయక ప్రతిమలను నియోజకవర్గ ప్రజలకు అందించడం జరుగుతుందన్నారు. మట్టి వినాయక విగ్రహాల్లో వివిధ రకాల మొక్కలు వచ్చేలా విత్తనాలను ఉంచడం జరిగిందని, విగ్రహాలను నీటిలో కాకుండా భూమిలో నిమజ్జనం చేస్తే అక్కడ మొక్కలు, ఆ తర్వాత చెట్లు వస్తాయని అన్నారు.
కళ్యాణ్ గారి జన్మదినం మేము అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. 4500 పైచిలుకు మొక్కలు కూడా నియోజకవర్గం అంతటా మేము నాటడం జరిగింది. అన్నీ కూడా జాతీయ వృక్షాలే. మా పవన్ కళ్యాణ్ గారు సూచించిన విధంగా మాకు పండగ వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఈసారి రాజకీయంగా ఒక అడుగు ముందుకేసి ఫ్యూచర్లో ఇంకా ఉన్నత స్థాయిలకు ఎదగాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఆయనని ఒక పండుగ వాతావరణంలో బర్త్డే జరుపుకోవటం మీరందరికీ తెలిసిన విషయమే. ఇక పోగా ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వచ్చిన వెంటనే మాకు వినాయక చవితి కూడా విఘ్నాలు జరగకుండా విఘ్నాలు నివారించే మొట్టమొదటి పండుగగా వినాయక చవితిని అత్యంత వైభవంగా వినాయక చవితి సంబరాలు జరుపుకునే ఆనవాయితీ ఉంది. ఆనవాయితీలో భాగంగా ప్రతి సంవత్సరం మేము జనసేన పార్టీ తరఫున వినాయక విగ్రహాలు కూడా కావలి నియోజకవర్గంలో పంచడం జరుగుతుంది. ముఖ్యంగా.